ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్ హరివిల్లు క్రియేషన్స్ అధినేత దోర్నాల హరిబాబును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉగాది పండుగ నాడు ప్రతిష్టాత్మక కళారత్న అవార్డుతో సన్మానించిన సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఘనంగా సన్మానించారు. కళారంగానికి చేసిన సేవలకు గాను ప్రభుత్వం గుర్తించి హరిబాబుకు అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉందని ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి అన్నారు. భవిష్యత్తులో మరెన్నో అవార్డులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అమీర్ జాన్, కోసూరు రత్నం, భాస్కర్, శివలింగి, జనార్దన్, రెమో, బాలు, ఇరవై ఐదు కళా సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
హరివిల్లు క్రియేషన్స్ అధినేత, హాస్య నటులు దోర్నాల హరిబాబు గారు మీ అందరికీ పరిచయమే. నలభై సంవత్సరాల నుంచి కళారంగంలో ఉంటూ ఎన్నో సేవలు చేస్తూ హరివిల్లు క్రియేషన్ ద్వారా ఎంతోమంది అవార్డ్స్ ప్రదానం చేయటం, ముఖ్యంగా ప్రముఖులు గౌరవనీయులు జేకిరెడ్డి గారు, డాక్టర్ కొండారెడ్డి గారు, అయితే మిగతా వాళ్ళందరూ కూడా సినిమా ఆర్టిస్టు కూడా తనికెళ్ళ భరణి గారికి, సుమన్ గారికి అవార్డు ప్రదానం చేసిన గొప్ప వ్యక్తి హరివిల్లు క్రియేషన్ అధినేత దోర్నాల హరిబాబు గారు. తను నాటక రంగంలో ఉంటూ ఆ నుంచి కళారంగంకి వచ్చి పొన్నాడ రామసుబ్బారెడ్డి శిష్యుడిగా ఎంతో పేరు తెచ్చుకొని ప్రతి ఒక్కరు కూడా మా ఇరవై కళాశాలలు కన్వీనర్గా ఉంటాము, ఎవరు ప్రోగ్రామ్ అయినా కూడా తనదని, అలాగే కళాకారు రావాల్సిన బకాయిలు ప్రభుత్వంతో పోరాడి ఆ బకాయిలను తెచ్చి అందరికీ న్యాయం చేసే వ్యక్తి మన దోర్నాల హరిబాబు గారు. తను ఒక కమెడీను అలాగే ఒక యూట్యూబ్ ఛానల్లో నెల్లూరు కెమెరా నడుపుతూ ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ ఎక్కడా కూడా కాంట్రవర్సీ లేకుండా ప్రతి ఒక్క కళాకారుని గౌరవిస్తూ వారందరూ కూడా ప్రోత్సహించే గొప్ప వ్యక్తి దోర్నాల హరిబాబు గారు. వారిని గుర్తించి ప్రభుత్వం తన కళారత్న హంస అవార్డు ఉగాది సందర్భంగా ఇవ్వటం మేము ఇరవై ఐదు కళాశాల సభ్యులందరూ కూడా సంతోషపడుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని రోజులకి ఒక గొప్ప వ్యక్తిని గుర్తించడం, అది మన జిల్లాలో ఇవ్వటం, వారికి అవార్డు రావటం మేమందరం కూడా వారిని అభినందిస్తున్నాము. భవిష్యత్తులో కళలు ఎక్కడ ప్రకాశిస్తాయో చూడండి. పూర్వ రాజులు కూడా చూడండి, రాజులు ఎప్పుడు కూడా కళాకారుల్ని గౌరవించేవాడు. ఎప్పుడు కళాకారులు గౌరవిస్తారో ఆ జిల్లా, ఆ రాష్ట్రం, ఆ దేశం బాగుంటుంది. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన నెల్లూరు జిల్లాలో హరిబాబు గారు గుర్తించి, అలాగే ఇంకొక అతను ఈతకోట సుబ్బారావు వారు కూడా అవార్డు వచ్చింది, వారు కూడా రేపు సన్మానం చేస్తున్నాము. గుర్తించి హరిబాబు గారికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు మరొకసారి తెలియజేసుకుంటూ, ఎప్పుడైనా కూడా కళాకారుల్ని ఏ ప్రభుత్వం గుర్తిస్తుందో, ఏ ప్రభుత్వం గౌరవిస్తుందో, ఏ ప్రభుత్వం ప్రాముఖ్యత ఇస్తుందో ఆ రాష్ట్రం బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ హరిబాబు గారిని అభినందిస్తూ భవిష్యత్తులో మరి ఎన్నో అవార్డు రావాలని చెప్పేసి నేను కోరుకుంటూ.
ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాల ఆధ్వర్యంలో అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కన్వీనర్లు అమీర్ జాన్ గారు, భాస్కర్ గారు, వసూరు రత్నం గారు, అలాగే మా సినిమా అసోసియేషన్ ప్రతినిధులందరూ, అలాగే dance masters association, Harivillu creations సభ్యులు అందరూ కలిసి ఈరోజు కళారత్న రాష్ట్ర ప్రభుత్వం అందించే అత్యున్నతమైనటువంటి పురస్కారం కళారంగంలో ఆ పురస్కారం వచ్చిన సందర్భంగా నాకు అభినందనలు తెలియజేసినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాటక రంగం నుంచి టీవీ రంగం, సినిమా రంగం వరకు నన్ను అన్ని రకాలుగా ప్రోత్సహించిన ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రముఖులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే టాలెంట్ ఉండడం ఒక ఎత్తు, దానికి వెనక వైపు పుషింగ్ చేయడం అనేది ఇంకొక ఎత్తు. అట్లా నన్ను ప్రోత్సహించినటువంటి పెద్దలందరికీ, మన జిల్లా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరికీ కూడా ఈ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఈరోజు మా గురువు గారిని తలుచుకోవడం, ఎందుకంటే ఇది ఆయన భిక్షే. ఫస్ట్ భాషని నేర్ నేర్చుకుంది పొన్నాల రామసుబ్బారెడ్డి గారి దగ్గర. నాటకాలు, పౌరాణిక నాటకాల్లో ఒక స్క్రిప్ట్ పట్టుకొని వేషం వేయించి భాషను నేర్పించిన గురువు గారు. అలాగే వనారస్ కోటేశ్వరదేవి గారు మొట్టమొదట నాకు మేకప్ వేసింది, నా ముఖానికి రంగు రాసింది కోటేశ్వరదేవి గారు. వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు లక్ష్మీకాంత్ బాబు అని. Makeup Surabhi company, drama company, నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర కలిగినటువంటి డ్రామా డ్రెస్ కంపెనీ. వాళ్ళందరి ఆశీర్వాదమే అనుకుంటున్నాను ఆ నాటక రంగంలో సిన్ రావడానికి. ఇట్లా తర్వాత మళ్ళీ మురళీ ఆర్ట్స్ అని చెప్పి మా మిత్రుడు మురళి గారు నేను కామెడీ స్కిట్స్ చేయడం జరిగింది. దాంట్లో కూడా మంచి పేరు తెచ్చుకున్నాం. అలాగే కళాంజలి అనంత్ అని చెప్పి దర్శకుడు, రచయిత, నటుడు, ఆయన నాటిక రాసిన నాటికలో పంతొమ్మిది సార్లు బెస్ట్ కమెడియన్గా నాటక పరిషత్తుల్లో నాకు అవార్డులు రావడం జరిగింది. మంత్రి గారు ఆనం రామనారాయణ రెడ్డి గారు మంత్రి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గారు, అలాగే మన శాసనసభ్యులందరూ కూడా ప్రశాంత్ రెడ్డి గారు మేడం గారు, తర్వాత మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, మన జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా నా పేరు సజెస్ట్ చేయడం జరిగింది. అలాగే బీదా రవిచంద్ర గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, అబ్దుల్ అజీజ్ గారు, కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, అందరూ. ఎందుకంటే నాటక రంగంలో అత్యున్నతమైన పురస్కారానికి మనకి ఆ అవకాశం అనేది వాళ్ళు కల్పించడం జరిగింది. తర్వాత కృష్ణారెడ్డి గారితో పరిచయం అయిన తర్వాత గత ఇరవై ఏళ్ల నుంచి ఇరవై ఐదు కళా సంఘాల ద్వారా ఈరోజు నేను మా మిత్రులందరూ ఈరోజు ఇంతమంది పరిచయం అయ్యారంటే సినిమా రంగం కానీ, నాటక రంగం కానీ, వివిధ రంగాల కళాకారులందరూ దీని మీద ఉన్నామంటే ఈ కృష్ణారెడ్డి గారి చొరవ, ఇరవై ఏళ్ల నుంచి ఆయన సపోర్టు ఈరోజు, ఎందుకంటే ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తూ మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ కళారంగాన్ని ప్రోత్సహిస్తున్న కృష్ణారెడ్డి గారికి, ఇరవై ఐదు కళా సంఘాలకి ఈ అవార్డు వచ్చిన సందర్భంగా నన్ను సత్కరించినందుకు మా జిల్లా ప్రజాప్రతినిధులందరికీ, జిల్లా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా ప్రియమిత్రుడు దోర్నాల హరిబాబు గారికి రాష్ట్ర ప్రభుత్వము అందించినటువంటి కళారత్న అవార్డు మాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆయన మా ఇరవై ఐదు కళా సంఘాల్లో ప్రతి ఒక్క ప్రోగ్రాంకి ఆయన మాకు సహాయ సహకారాలు అందించారు. మాది అమీర్ ఆర్ట్స్ అకాడమీ కార్యక్రమం అయితే ఆయనే మొత్తం ఉండి దగ్గరుండి చూసుకుంటారు. ఇదే విధంగా సినిమా అసోసియేషన్ కానివ్వండి, మా ఇరవై ఐదు కళా సంఘాలు ఉండే ప్రతి ఒక్క అసోసియేషన్కి ఆయన సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందుకోసం ఆయన్ని సన్మానించడం మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇంకా మరిన్ని అవార్డులు అందుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.